హలో అండి, అందరికీ నమస్కారం. నేను నిన్న నైట్ ఒక పెళ్ళికి వెళ్ళాను. అయితే తెల్లవారుజాములో పెళ్ళి. ఆ రోజు నైట్ కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, ముందు రోజు వీళ్ళు బ్రాహ్మిన్స్ కాబట్టి వీళ్ళకి ఎదురుకోళ్ళు, వరపూజ ఇవన్నీ కొన్ని ఖచ్చితంగా కొన్ని ఉంటాయి కాబట్టి అవి ముందు రోజు చేశారు. వాటికి మేము అటెండ్ అయ్యాము. అయితే ఇక్కడ నెక్స్ట్ డేకి అంటే తెల్లవారుజాముకి పెళ్ళి ఉందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ పెళ్లి మండపాన్ని రెడీ చేస్తున్నారు. అయితే ఇక్కడ కింద ఇది మీకు కనిపిస్తుంది కదా, ఈ పొడుగ్గా ఉన్నది, అది రెడీ చేస్తున్నారు. అయితే నేను చూసాను, ఇది చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడ ఎల్లో కలర్, వైట్ కలర్ చామంతులు పెట్టారు. మధ్యలో పర్పుల్ కలర్వి ఇంకా కొన్ని పెట్టారు, చిన్న చిన్నవి ఇక్కడ మీకు కనిపిస్తాయి ఇప్పుడు. ఆ పొట్టి చామంతులు ఏవో కొంచెం ఇవి ఇలాంటివి. అయితే నేను మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత వీళ్ళని వచ్చి అడిగాను, ఇక్కడ ఇందాక మీరు ఇప్పుడు పెడుతున్నది మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. అయితే ఇది కాకుండా నాకు వేరేది కనిపించింది, నేను చూపిస్తాను. ఇదేమైంది నేను అనుకున్నా, ఓహో వీళ్ళకి ఏమన్నా అది నచ్చలేదేమో అందుకు తీసేశారేమో అని చెప్పి నేను అనుకున్నా. అనుకొని వాళ్ళని అడిగాను నేను ఇందాక వచ్చినప్పుడు చూశాను కదా ఇక్కడ వేరేది ఉంది, మరి అది ఏమైంది, అదేమన్నా వీళ్ళకి నచ్చకుండా మీరు తీసేశారా ఆ డెకరేషన్ ఫ్లవర్స్ మీరు పెట్టింది అని చెప్పి అడిగితే వాళ్ళకి అర్థం కాలేదు ఫస్ట్ తెలుగులో. దాని తర్వాత చెప్పారు హిందీ హిందీ అని. అప్పుడు నేను అడిగా ఏమైందంటే చూపించారు, ఇట్లా ఒకసారి పైకి చూడండి అంటే నేను పైకి చూసాను అన్నట్టు. ఇప్పుడు పైకి చూడండి, ఇక్కడ అరేంజ్ చేసేసారు అన్నట్టు.
लगाने के लिए ओके ओके।
పైన ఇలా సర్కిల్లో ఉంది చూడండి, తీసి చూపించాను. అయితే ఇది మళ్ళీ ఇప్పుడు పెళ్లి మండపం అయితే ఇలా రెడీ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కింద వీళ్ళు ఇంకా దేనికి చేస్తున్నారు, ఇంకా అప్పటికి టైం అయిపోయింది. అంటే మేబీ అక్కడికే అనుకుంటా, అంటే ఫ్రంట్లో ఇంకా అక్కడే ఉంచేయడానికి చేస్తున్నారు అనుకున్నాను. మళ్ళీ నేను ఒక్కసారి వీడియో తీసుకొని వచ్చేసాను. మొత్తానికైతే అక్కడ మేము భోంచేసి వచ్చామండి. అక్కడ జిలేబీ చేశారు వేడివేడిగా, ఎంత బాగుందో అసలు చూడండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు. నిజంగా అప్పటికప్పుడు వేడిగా చేసి ఇచ్చారు. ఫుడ్ కూడా చాలా చాలా బాగుండింది. మేమైతే నైట్ డిన్నర్ చేసేసి వచ్చేసాము. మార్నింగ్ మ్యారేజ్కి వెళ్దాం అనుకున్నాము, అయితే మళ్ళీ మా వియంకుల వాళ్ళు ఆ మ్యారేజ్కి అటెండ్ అయ్యారు. చాలా బాగుందండి.
మీ పేరేంటి? మీ పేరు? మీ పేరు?
किशन राव।
हिंदी?
हाँ, हिंदी। किशन राव।
आपका नाम किशन राव।
हाँ।
कितने दिन से कर रहे हैं?
हाँ, ये बीदर है, कर्नाटक।
बीदर है, ओके ओके। अच्छा कर रहे हैं आप, इसलिए मैं वीडियो निकाली। मेरा एक यूट्यूब चैनल है, उसमें डाल देता हूँ।
डालता मैडम।
हाँ, वही।
इधर है आपका मैडम।
Okay okay.